మీరు ఒక విషయం స్పష్టంగా చెప్పండి, రూరల్ పరంగా ఎలా ఉంది, అర్బన్ పరంగా ఎలా ఉంది ఓటర్ నాడి అంటే మీకు ఎంత కొంత సమాచారం ఉంటుంది?
ఇప్పుడు రూరల్లో ఎప్పుడైనా సరే ఎక్కువ పథకాలు తీసుకునే వాళ్ళు ఉంటారు.
Yes madam.
ఇప్పుడు పెద్దవాళ్ళు వితంతు పెన్షన్లు తీసుకునేవాళ్ళు, లేదు అనుకుంటే వృద్ధాప్య పెన్షన్ తీసుకునేవాళ్ళు, ఈ రకరకాల పెన్షన్స్ తీసుకునేవాళ్ళు వీళ్ళు ఉంటారు. వాళ్ళకేంటి అంటే మనకి పెన్షన్ వస్తుంది కదా అని ఆలోచించే సందర్భం ఉంటుంది, అవకాశం కూడా ఉంటుంది. కానీ ఇప్పుడు పల్లెటూర్లలో వ్యవసాయాలు సరిగా జరక్క, పల్లెటూర్లలో వేరే ఏ పని చేసుకోవడానికి అవ్వక పట్టణాలకి వలస వచ్చిన వాళ్ళు ఉంటారు కొంతమంది. వాళ్ళు పట్టణంలో మనకంటే ఎంతో కొంత సౌకర్యంగా బతుకుతున్న కొంతమంది మనుషులు చూస్తారు. వాళ్ళకి సరైన పని దొరకడము, లేదా గవర్నమెంట్ ఉద్యోగం ఉండడము, ఏవో ఒక కారణాలతో వాళ్ళు కాస్త సౌకర్యవంతంగా ఉంటారు. అట్లాంటి వాళ్ళకి ఏమనిపిస్తుంది, వాళ్ళు ఇక్కడ సిటీలోనూ ఉండలేరు, ఆ పట్టణంలోనూ ఉండలేరు, అటు పల్లెటూరులోనూ ఉండలేరు.
అవును,
అట్లాంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో ఒక యావగింపుతో ఉంటారు వాళ్ళు. అలాంటి వాళ్ళని గనక వాళ్ళ కోసం కూడా మేము ఉన్నాము అనే ఒక భరోసాని గనక, అంటే చిన్న చిన్న పరిశ్రమలు తీసుకురావటం కావచ్చు, ఆ ఏరియాకి తగ్గ పరిశ్రమలు అట్లాంటివి తీసుకురావటము, అట్లాంటి పనులు చేస్తాను అని ఎవరైతే భరోసా ఇస్తారో ఆ ఓటర్లు ఓటింగ్కి వచ్చే అవకాశం ఉంటుంది. అప్పుడు మామూలుగా chandrababu నాయుడుకున్న ట్యాగ్ ఏంటి అంటే ఆయన ప్లానింగ్ బాగుంటుంది, ఆయన అభివృద్ధి బాగుంటుంది, హైదరాబాద్ని చూస్తున్నారు ప్రతి వాళ్ళు. మరి ఈ హైదరాబాద్ అభివృద్ధి, పైగా మొన్న ఆ కేసు విషయంలో హైదరాబాదు అభివృద్ధి గురించి ప్రతి ఒక్కళ్ళు మాట్లాడిన సందర్భం ఇది ప్రతి ఒక్కళ్ళ చెవుల్లో పడుతుంది, పడకుండా అయితే ఉండదు
అంటే ఈ 5 సంవత్సరాల్లో రాష్ట్రంలో మనం ఏం కోల్పోయాం అనేది ప్రతి ఒక్కరికి
అనేది ఖచ్చితంగా అర్థం అవుతుంది
అవుతుందే, అయిందే
ఖచ్చితంగా. ఇప్పుడు వాళ్ళు నోటితో చెప్పరు, ఇప్పుడు ఓటు రూపంలో చూపిస్తారు.
ఓటర్ రూపం.
అది ఈ మాత్రం అర్థం కాకుండా ఎవరికి ఉంటుంది చెప్పండి. ఇప్పుడు ఎవరో అమెరికాలో కూర్చున్న వాళ్ళు హైదరాబాద్లో అభివృద్ధి గురించి మాట్లాడారు. ఏ సందర్భంగా మాట్లాడారు? chandrababu అరెస్టు సందర్భంగా మాట్లాడారు. మాట్లాడినప్పుడు వాళ్ళ మధ్యలో అది టాపిక్ అవ్వకుండా ఎలా ఉంటుంది? ఆలోచిస్తారు కదా. కానీ అది ఎప్పుడు చూపిస్తారు? ఎలక్షన్లో చూపిస్తారు. ఇప్పుడు మీరు నేను వెళ్ళి అడిగితే చెప్తారా?
సో షర్మిల గురించి మనం మాట్లాడుకున్నాం కాబట్టి మరి రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో కూడా తమ అభ్యర్థులు నిలబెడతా ఉంటుంది. ఒక వర్గం నుంచి వినిపిస్తున్న మాట ఏంటంటే ఖచ్చితంగా ఈసారి కాంగ్రెస్ పార్టీకి కూడా ఒక 3 నుంచి 4 సీట్లు గెలిచే అవకాశం ఉంది అని చెప్పి కూడా వినిపిస్తున్న మాట. నిజమేనా ఇది? ఇది అది ఒకవేళ 3 సీట్లు గెలిచినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదా?
ఆశ్చర్యపోవక్కర్లేదు. ఎందుకంటే బాగా మంచి లీడర్స్ ఉన్నారండి కాంగ్రెస్కి కూడా.
షర్మిల గారు ఉన్నారు, ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు ఉన్నారు, ఎంతో కొంత వీళ్ళు బాగా ఫేమస్. రేపో మాపో కాంగ్రెస్ పార్టీ నుంచి వివేకానంద రెడ్డి గారి కూతురు సునీత గారిని కూడా రంగంలో దించబోతున్నారు.
సునీత రంగంలోకి దింపాలనుకుంటున్నారు,
ఎందుకంటే ఈరోజు షర్మిల గారు, సునీత గారు వెళ్ళి రాజశేఖర రెడ్డి గారి సమాధి దగ్గరికి వెళ్ళి వాళ్ళు ప్రార్థన కూడా చేయడం కూడా జరిగింది.
సమాధి దగ్గరికి వెళ్ళారు.
ఇవన్నీ పరిణామాలు చూస్తుంటే ఖచ్చితంగా వీళ్ళు కూడా 2-3 సీట్లు కొట్టే అవకాశం ఉందని
2-3 సీట్లు ఇప్పుడు బీజేపీ లాంటి పార్టీయే 2-3 సీట్లు గెలుచుకోనే పరిస్థితి ఉన్నప్పుడు వీళ్ళకి రాకూడదని ఎక్కడుంది? పైగా ఇంకొక విషయం కూడా, ఒకవేళ chandrababu నాయుడు అటు తిరిగి ఇటు తిరిగి ఇండియా కూటమిలోకి వచ్చాడు అనుకోండి, అప్పుడు పొత్తు ఎవరెవరి మధ్యలో ఉంటుంది? కాంగ్రెస్ తెలుగుదేశం పొత్తులో ఉంటుంది.
తెలుగుదేశం.
పొత్తులో ఉన్నప్పుడు ఇంకా ఎక్కువ అవకాశాలు ఉంటాయి కదా.
సో ఇదంతా ఒక మాస్టర్ ప్లాన్ ప్రకారమే ఏపీలో షర్మిల గారిని దించారు.
అదే ఇప్పుడు షర్మిలని దించారు అంటే ఆవిడకి ఏమీ సొంత లాభం లేకుండా దిగలేదండి. స్వామి కార్యము స్వకార్యము రెండు కార్యాలు ఉన్నాయి ఇక్కడ.
షర్మిల గారు వచ్చినప్పుడు ఒక మాట అయితే అన్నారు, మేడం నన్ను అంతగా మీరు వాడుకున్నారు పార్టీ అవసరాల కోసం, పాదయాత్రల కోసం, అవసరం ఉన్నప్పుడు ప్రతిసారి మీకు నేను అండగా ఉన్నాను. ఇంత జరిగినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు షర్మిల గారిని పక్కన పెట్టడానికి కారణం ఏముంటుంది? ఒక మాట బాగా అనిపిస్తున్న మాట ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉన్నప్పుడు సోనియా గాంధీ దగ్గరికి వెళ్ళి అనిల్ గారు, షర్మిల గారు బెయిల్ రాకుండా చూడండి అని చెప్పి సోనియా గాంధీతో చెప్పారు. ఆ విషయం అక్కడ తెలిసే వీళ్ళ మధ్య గ్యాప్ ఏర్పడింది. ఎందుకంటే ముఖ్యమంత్రిగా షర్మిలాని చేయాలని చెప్పి అనిల్ గారు ఆలోచించారు ఆ రోజుల్లో. వినిపిస్తున్న మాట ఇది ఎంతవరకు ఒక సీనియర్ జర్నలిస్ట్ ఒక ఇంటర్వ్యూలో చెప్పిన మాట నేను ఈరోజు మిమ్మల్ని అడుగుతున్నాను.
ఇప్పుడు ఇట్లాంటి మాటల్ని మామూలుగా రాజకీయ పరిస్థితులను అంచనా వేయాలి అంటే మనం అంచనా వేయగలుగుతాం, కానీ ఇలాంటి సీక్రెట్ మీటింగ్స్లో అసలు వాళ్ళు వెళ్ళారో లేదో మనకు తెలియదు, మనకు సంబంధం లేదు, అసలు ఆ విషయం మనకు తెలియదు.
కానీ పదవి కోసమే కదా కొట్లాట జరుగుతుంది. ఆ రోజు జరగలేదని గ్యారంటీ ఏంటంటే
అసలు ఆ పదవి కోసమే ఆమె కూర్చుంటే కనుక ఆ రోజు ఎంపీకి నాకు ఎంపీ ఇవ్వకపోతే కుదరదు అనో, లేకపోతే ఎంపీ ఇస్తాను అంటేనే నేను మీతో ఉంటాను అనైనా అని ఉండేది కదా. పదవి కోసమే అలా చేసి ఉండొచ్చు.
సో అది పాయింటే.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మాత్రం తండ్రి శవం పక్కనుండగా సంతకం సేకరణ చేయించలేదా, చేయించుకోలేదా? అసలు ఆయనకి పాదయాత్రని అడ్డుకున్నారు, సీఎంని చేయలేదనే కదా, నా సత్తా ఏంటో చూపిద్దామనే కదా ఆయన ఓదార్పు యాత్ర చేసింది. తండ్రి మీద ప్రేమతో చేశాడా ఓదార్పు యాత్ర? నిజంగా తండ్రి మీద అంత ప్రేమే ఉంటే గనక తండ్రి శవం పక్కన ఉండవలసిన వాడు సమాలోచనలో ఎందుకున్నాడు అని ఆలోచించరా ఎవరైనా?
మరి నీకు ఇంత పదవీకాంక్ష ఉన్నప్పుడు వాళ్ళకి పదవీకాంక్ష ఉంటే తప్పేంటి?
ఓకే.
పదవీకాంక్ష అనేది నీ ఒక్కడికే, నీ ఒక్కడి సొత్తేనా? పదవీకాంక్షతో తనకు కూడా హక్కు ఉండొచ్చు, కావాలనుకోవచ్చు.
వైఎస్ఆర్ బిడ్డగా తనకు కూడా హక్కు ఉందంటారు.
పైగా పాదయాత్ర కూడా చేసింది కదా. అసలు బెయిల్ రాకోకుండా సోనియా గాంధీని అడిగింది అనేది అది సోనియా గాంధీ చేతిలో ఉంది అని అయితే నేను అనుకోను. ఎందుకంటే చట్టం ఒకసారి తన పని తాను చేసుకుంటూ పోవటం మొదలెట్టిన తర్వాత
అంటే రాజకీయ రేపు ఎలక్షన్ రాబోతున్న కొద్దీ ఇలాంటి ఊహాగానాలు కామన్గా వస్తూనే ఉంటాయి.
ఊహాగానాలు చాలా వస్తాయి, చాలా వస్తాయి. ఈ ఊహాగానాలు కూడా ఎందుకు వస్తాయి అంటే ఎవరైతే అధికారంలోకి రావాలని మనం కోరుకుంటామో వాళ్ళకి అనుకూలమైన అంశాలు మాట్లాడడము, ఎవరైతే మనం కావాలనుకున్న మనుషులకి ప్రత్యర్థులుగా ఉన్నారో వాళ్ళు కూడా మన ప్రత్యర్థులు అవ్వడం అనేది చాలా సహజమైన విషయం. ఇది కామన్ మ్యాన్ సైకాలజీ. ఇది పెద్ద దీనికి ఏమి పెద్ద విషయాలు ఉండక్కర్లా. అందుకని ఒకటి వాళ్ళు ఏం చేశారు అనే దానికంటే కూడా పదవీకాంక్షతోనే వాళ్ళు అలా చేశారు అంటే కూడా అది తప్ప ఒప్ప అని జడ్జ్ చేసే కన్నా అవే పనులు జగన్మోహన్ రెడ్డి చేసిన తర్వాత వాళ్ళు చేస్తే తప్పే ఉంది అనేది నా ఉద్దేశం.